చిన్ని అయితే స్కూల్లో రౌడీలు వచ్చిన సంగతి చూస్తుంది. వాళ్ళు దేనికి వచ్చినట్టున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ లోపల సెక్యూరిటీని అయితే ప్రిన్సిపాల్ అయితే సెక్యూరిటీని పెంచుంటుంది. అప్పుడు నిన్న రౌడీలు వచ్చారు కదమ్మా, అందుకే ప్రిన్సిపల్ మేడం సెక్యూరిటీని పెంచింది అంటే ఆ రౌడీలను అయితే చిన్ని చూసేసి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు చూద్దామని చెప్పి విందామని చెప్పని అక్కడికైతే వెళ్తే వాళ్ళు ఇప్పుడు మనం వెళ్ళాలి అంటే కుదరదు, రాత్రికి ప్రిన్సిపల్ పీటీ టీచర్ ఇంటికి వెళ్ళి అక్కడే ఆమెని గతం చేద్దామని చెప్పని వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఆ మాటలన్నీ విని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. నాగవల్లి అయితే మీ పీటీ టీచర్ ఉషాతో మాట్లాడతానని చెప్పని తన దగ్గరకైతే వెళ్ళి తన కేక్ అంతా పూసుకొని నేను ఫేస్ వాష్ చేసుకొని వస్తాను అని చెప్పంటే ఈ లోపల తను అక్కడికే వెళ్ళి తన గొంతు అయితే పట్టుకుంటుంది. ఇంకా నువ్వు వెనక నుంచి వచ్చి దెబ్బ కొట్టడం కాదు, ఏదైనా ఫేస్ టు ఫేస్ చేసుకోవాలి అని చెప్పని మళ్ళీ నాగవల్లి గొంతు పట్టుకొని నీకు ఎన్నిసార్లు చెప్పినా నీ బుద్ధి మారదా అని చెప్పనని అంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే నాగవల్లిని తోసి బయటికి పంపించేసి పంపించేస్తుంది. ఆ తర్వాత వస్తూ ఉంటే చిన్నీకి అయితే తను డాష్ ఇస్తుంది. ఏం కింద నువ్వు చూ చూసుకొని నడవలేవా ఎప్పుడు అని చెప్పంటే ఈ లోపల మహి వచ్చి చిన్నీనైతే పిన్ని మా ఫ్రెండే కదా వదిలి.